హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పొట్టేలు తలకాయ కాలుస్తున్నాం.
తాత పేట తెచ్చిరా, తాత పేట ఒకటి తెచ్చి.
చాకు తెమ్మని, చాకు తెమ్మని.
ఏయ్, పోయే, పేట కూడా తేపో, పేట తేపో.
పేట, పేట చాకు దే.
పో, తేపో.
పేట చాకు దే పో.
అఖిల పోద్దాం పో. అఖిల
పోద్దాం పో. ఉప్పు, కారము.
ఇక్కడ ఉంది అఖిల, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది పో. అక్కడ ఉంది పో అఖిల. పో అఖిల, ఆడుంది పో. ఆ? నాయన రేపు పొద్దున వేస్తానులే.
ఓకే. ఉండరు మీ కూర.
ఉండారంట.
ఆడంత కేజీ ఏమని సరిపోతుంది?
కేజీ కూడా ఏడుంది అసలు అది?
ఏది? ఏది?
ఏం?
పేట తెప్పరా ముండా, పేట తెప్పరా. పేట, పేట.
పేట అంటే తేపో.
అక్కడ పోయి పేట, చాకు. చాకు, పేట.
వాడు వచ్చింది అందుకే మే.
అఖిలక్క కాదు, అత్తమ్మ. అత్తమ్మ. అఖిల అత్తమ్మ.
పోమ్మా.
సరే, ఇంట్లో అత్తమ్మ కాడికి పోతే. ఇంట్లో అత్తమ్మ కాడికి పో. అత్తమ్మ పేట అంట, తాతయ్యకి అని చెప్పు.
అఖిలక్క అంట పిలుస్తా వచ్చింది.
చాకు పేట ఏంలా?
వీడు మటుకు అనాథ పెట్టేసిండు.
చూడు, కమ్ముగా ఆడుకుంటున్నాడు.
ఎప్పుడు కట్టదు?
చూడు, చూడు, అటు కూర్చోను.
ఎప్పుడు కట్టదు? ఇప్పుడు కూర్చోరాసింటారు.
ఏందా మరి? ఏందా ఎకారమా? ఆ? క్లారిటీ కూడా వస్తుంది నీలో ఫోన్.
30,000 అటో.
వచ్చి వెనకొచ్చింది చూడు. రాలే ఏమన్నా.
ఏందో పండగ అంట వాళ్ళు అంటారు.
ఆడ వీడియో చేస్తుండ్రు. వస్తుంది అయితే మామూలుగా రా. అబ్బా, అసలు అంత నిన్న ఆటోలో చేసిన పనికి నువ్వా?
చాకుదేమా? కాలు ఇటు రా, ఇక్కడ అనిలా, కాలు ఇటు.
వెన్నెన్ని వర్ణాలు వేచాను కాలం.
వీళ్ళు చాకు దారు, ఏం దారు, కాలమయ్యారు.
దాంట్లో పురుగు ఉంటుంది.
బతుకున్న దాంట్లో ఏం పురుగు ఉంటుంది చూడమ్మా.
అదంతా గాలిలా కదిలాడుతూనే ఉంటుంది. మనం కొట్టేటప్పుడు తీయాలి.
అంతే అంటావా?
నువ్వన పోతే ఆమె తల చాక చాక ఏదో చడుతుండా మారిపోతుంది.
చాకు అంటే దేవపత్తం కడ పోయా చాకు.
అఖిల ఒక పని చేస్తుంది.
స్నానం చేస్తున్నాను.
చాకు అంటే దేపో. చాకు దేపారా.
గ్రైండర్లో ఉందా?
ఏమైంది నాకేం తెలుసు.
మట్టి పోస్తుండ్రు.
ఏయ్.
నీళ్ళు ఎందుకు పోస్తున్నావు? అదేంది ఇది? ఏ పడేదాన్ని.
బోటి వేసినాం అది. దాన్ని మంచిగా ఎట్లా ఉంటుంది, మంచిగా చేసుకుంటుంది. దాన్ని ఉడికి నీళ్ళు పెట్ట బాబాయ్. ఉడికి నీళ్ళు పెట్టి మంచిగా దానిపైన నల్ల దోశ నలుపు అంతా వచ్చేస్తానమ్మా. నువ్వు పోయే మమ్మీ కాడికి పోయే తూ పోసుకోపో. తూ పోసుకొని రాపో.
చాకు చాలేదు మారిపోయింది.
Hi friends. Hello bachelor brothers. మేకపోతే మెల్ల ఉన్నాం ఫ్రెండ్స్.
ఏయ్, ఆడుకొని అబ్బిని ఆడుకొని.
అబ్బి మీద కదా.
ఏయ్, అబ్బిని ఆడుకొని.
ఏయ్, అది చాకు చూడు, మట్టి పైన పోసిండు.
ఈ శాఖ.
జీడు మట్టి జీడు అబ్బి మీద అట్టు పోసిన జీడు జీడు లక్కీ ఇదిగో ఇడు.
ఊరు పోసింది. ఎరా.
నచ్చాడు.
ఎందుకు పోసినావు? అది ఊరు పోసి సరిపోయి.
ఏయ్!
ఎందుకు ఒప్పుకుంటాడా?
నీళ్ళు పోయిరా.
దగ్గర పోతాడు.
నీళ్ళు పోయిరా.
ఒరే వేదా, ఏందా పనులు?
రేయ్.
అదిగో ఇమ్మచ్చి.
దాంట్లో
పొయ్యిలేయరా.
ఎయ్యరా, బాగా.
అఖిల ఒక పని చేస్తే రెండో పని ఇప్పుడు దీనికి చేసి ఇక్కడ పూర్తి చేసింది చూడు.
పోసేసిండు, మట్టి పోసిండు వాడు పైన.
ఎవరు పోసింది?
ఇడు.
ఇప్పుడు తీసి పోస్తాడు వాడు.
కూర్చొని మెత్తగా.
మట్టి ఎందుకు పోస్తున్నావు మీద?
పోయి కట్టట్లేదు.
వాడు పోసిన ఫస్ట్, వాడు ఎందుకు పోండు?
ఇసుక ఇసుక అయిపోద్ది. వాడు బాస్తున్నారు చూడు, ఇసుక చల్లుతారు.
బయట వా. బయట వా. నా చేస్తారు పిల్లలు బాగా.
ఆయన ఇప్పుడు దాకా మట్లాడండి అమ్మ, నీళ్ళు పోయండి. ఆడుకునేవాళ్ళు ఇంకా సేపు. వాడి పాప లాట
ఏం పని చేసేది?
ఇది కదా.
మా ఇమేజ్ డ్యామేజ్ అయిపోద్ది అనమాట శ్రీవాక.
దీంట్లో లేవు. వాడు యాక్షన్ చూడు.
ఒరేయ్, ఒరేయ్, కర్రేదా? తాత, ఇటు రా ఒకసారి.
ఎడుకుస్తుందిరా, ఎడుకుస్తుందిరా, ఎడుకుస్తుందిరా. కూర్చో.
నీళ్ళు పోయిద్దా?
బాగుంది.
జిరా మట్టి చూడు, చి, జిరా. ఉయ్, ఉయ్, ఉయ్. లే, ఇంకలైతే. ఇంకలై, చి, కక్క అదిగమ్మా, కక్క అదిగో.
వాడు ఏ మెత్తగా ఉన్నాడమ్మా వాడు.
ఆడుకొని. నిద్ర. అమ్మ వదిలి మేడం, వద్దు కావు. ఎడకు రాని. ఇక్కడ చేయాలా?
ముసురుదా? వదులుకుంటుందా?
ముసురు ముసురు మాని.
వాళ్ళు కాలిస్తే కుమ్మరోళ్ళా?
కుమ్మరోళ్ళు కాదు, ఎవరు కాల్చినా బాగానే ఉంటుంది.
లేదు.
కానీ మన చేత కావు, వాళ్ళ చేత అవ్వవు.
వాళ్ళు పొలం మీద కాలుస్తారా?
కాలు కాల్చేసినావా బాబాయ్? మట్టిలో వేసినావు.
ఏమన్నా పోయి మనకు.
ఇంకో పొట్టేలు ఉందా?